నివాసి, ఈ ప్రాంత నాయకుడు, ప్రాంతమే కాదు రాష్ట్రంలో పెద్ద నాయకుడు, యువ తెలంగాణ పార్టీ పెట్టి యువకులను ఉత్సాహపరిచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే తెలంగాణలో నాడున్న ఉద్యమ పార్టీలే కాదు, యువ తెలంగాణ పేరు మీద మరి ఒక ఉద్యమం కూడా తీసుకురావాలి, ప్రజలకు మేలు చేయాలి, రాష్ట్రానికి మేలు చేయాలి అనే ఉద్దేశంతో, అంటే తెలంగాణలో మొదటి ఉద్యమకారుడిగా, ఈ రాష్ట్రంలోనే గొప్ప ఉద్యమకారుడిగా, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉద్యమకారులందరిలో మొదటి ర్యాంక్ ఎవరిది అంటే ఇది జిట్టా బాలకృష్ణారెడ్డిదే. అలా ఏ మాత్రం సందేహం లేదు. ఆయన జీవితం అంతా ఆయన ఏనాడైతే ఎదిగి జనసంద్రంలోకి వచ్చిండో, ఒక యువకుడిగా చదువుకున్నాక వాళ్ళ మామ పేరు మీద ఇక్కడనే మేము ఈడ ఉన్నాం, అమరుల స్తూపం దగ్గర సిలుముల రామచంద్రారెడ్డి కాలేజ్ అని పెట్టి నాడే కోటి 2 కోట్లతోటి కాలేజ్, జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కట్టించి ఆనాటి నుంచి యువకుల మధ్యలో ఉంటూ ఈ రాష్ట్రంలో, ఈ దేశ, ఈ యొక్క ఈ భువనగిరి నియోజకవర్గం కానీ భువనగిరి ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అత్యధిక కార్యక్రమాలు చేసిండు. నాడు తెలంగాణ ఉద్యమం సందర్భంగా ఉద్యమ స్ఫూర్తికి వంట వార్పు భువనగిరి ఫోర్టు దగ్గర చేసి లక్షలాది రూపాయలు పెట్టిండు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకుండు. ఎక్కడ ఏ ఉద్యమ కార్యక్రమాలు అవసరం ఉన్నా ఇక్కడ భువనగిరి ఫోర్ట్ దగ్గరనే కాదు, ఢిల్లీలో కూడా, ఢిల్లీకి పోయి ఇక్కడికి వెళ్ళి గంగిరెద్దులను తీసుకుపోయి తెలంగాణ ఆట పాటలు, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ఉద్యమ పోరాటాలు, గాయాలు, ఇవన్నీ పాఠాలు కూడా ఇవన్నీ కూడా అక్కడ ఢిల్లీలో కూడా అక్కడ కూడా వినిపించిండ ఎవరన్నంటే అది ఓన్లీ జిట్టా బాలకృష్ణారెడ్డి. మరి ఇంత చేసుకున్న జిట్టా బాలకృష్ణారెడ్డి నిజంగా మరి ఆయనకు రాజకీయంగా ఆయనకు ఏదైతే చెందాలనో అది చెందలేదు. నాడు ఒక విధంగా చెప్పాలంటే టీఆర్ఎస్లో మొదటి ఉద్యమకారునికి ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో కూడా అట్లాంటి ఉద్యమకారునికి టీఆర్ఎస్ ఒక విధంగా చెప్పాలంటే అన్యాయమే చేసింది. జిట్టా బాలకృష్ణారెడ్డికి మొదటి అన్యాయం చేసిండంటే టీఆర్ఎస్ అన్యాయం చేసిండు, KCR అన్యాయం చేసిండు. ఆనాడు ఆయన సహచరులందరూ కూడా గుండెలు పగిలేలాగా వాళ్ళు ఏడ్చిర్రు, ఇబ్బంది పడ్డారు. మరి ఆ తర్వాత కూడా పరిస్థితులను బట్టి రాజకీయాల్లో మరి అవకాశాలు కానీ ఇటువంటి అన్నీ కానీ సమయం సందర్భం అన్నీ కూడా రావాలి. మరి ఆయనకు అంతగా పోరాడినటువంటి తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసినటువంటి ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డికి మరి ఎందుకో సమయం సందర్భం కలిసి రాలేదా, దేవుడు అనుకూలించలేదా, ఆయన ఆ కుటుంబం కంటే ఎక్కువ ఈ ప్రాంత ప్రజల మీద ఇది మక్కువ చూపెట్టిండు, ప్రేమ చూపెట్టిండు. ఫ్లోరైడ్ ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఊరూర్లో వాటర్ ప్లాంట్లు పెట్టిండు. 100 వాటర్ ప్లాంట్లు అన్నా కనీసం పెట్టిండొచ్చు. ఉద్యమాని కోసం ఖర్చు పెట్టిండు. KCR ఇట్లా వస్తే వాళ్ళకు ఆనాడు ఉద్యమంలో ఉన్నప్పుడు ఎవరికి దగ్గర డబ్బులు కూడా లేకుంటే డబ్బులు కూడా ఖర్చు పెట్టిండు, సొంత వాహనాలు పెట్టిండు. మరి ఇక్కడ ఉమ్మడి నల్గొండ మంత్రులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళకు ఆయన ఆస్తులు అమ్ముకొని వీళ్ళందరి కోసం ఖర్చు పెడితే ఉమ్మడి నల్గొండలో మొదటి స్థాయిలో ఉండాల్సిన నాయకుడు ఈరోజు మరి ఆయనకు అన్యాయమే జరిగింది. మరి ఇది నిజంగా చాలా బాధగా ఉన్నది ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు ఈ నియోజకవర్గం ముఖ్యంగా ప్రతి ఊరు ప్రతి వాడ అందరూ కూడా బాధతో ఉన్నారు. మరి ఈరోజు ఇప్పుడే ఇక్కడికి ఆయన డెడ్ బాడీ వచ్చింది. ఇక్కడ అమరుల స్తూపం దగ్గర తీసుకొచ్చారు. ఆయన ఘనంగా నివాళులు అర్పించడం. మరి అమరుల స్తూపం దగ్గర కూడా ఆయన ఫోటో పెట్టి ఇక్కడ దండ కూడా చేసి అందరం కూడా నివాళులు అర్పించారు. ఇప్పుడిప్పుడే వార్త నియోజకవర్గం వ్యాప్తిగా పోతుంది. అనేక మంది వేలాది మంది కూడా ఇక్కడ బొమ్మాయిపల్లి ఆయన గెస్ట్ హౌస్లో ఇప్పుడు బాడీ పెడుతుర్రు. అక్కడ ఇప్పటి నుంచి 3 గంటల వరకు బాడీ అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి మరి బాడీ, ఆ డెడ్ బాడీని ఆ ప్రొసెషన్లో తీసుకెళ్ళి ఆయన స్వగ్రామం బొమ్మాయిపల్లికి తీసుకెళ్ళి 4 గంటలకు అంతిమ సంస్కారాలు కూడా జరుగుతాయి అని చెప్తూ ఆ మహానాయకునికి మనం చేసేది ఏం లేదు, ఘనంగా నివాళులు అర్పించాం తప్పితే ఏం లేదు. ఆయన స్ఫూర్తితోటి మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తూ మరి బాధతోటి ఈ సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడికి సంబంధించి ఈరోజు పోలీసు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ట్రాఫిక్ నిబంధనలు కూడా పాటిద్దాం. చాలా మంది వందలాది వేలాది మంది వస్తారు కాబట్టి ఏసీపీ గారికి డీసీపీ గారితో కూడా మాట్లాడినాం ఆల్రెడీ. ట్రాఫిక్ రెగ్యులేషన్ చేయాలి. మరి అట్లనే ఆడ వచ్చే వెహికల్స్ కూడా ఆడ వన్ వే రూట్ కానీ అట్లా పెట్టి ట్రాఫిక్.